దేవుని సన్నిధానంలో చెప్తున్నా, నిన్న రాత్రి ప్రభు దగ్గర ప్రార్థించేటప్పుడు ప్రభు నాకు ఒక ఆలోచన ఇచ్చాడు. మనతో ఎవరైనా కలిసి పనిచేస్తామని చెప్తే దయచేసి వాళ్ళను కలవనివ్వండి. 3 మాసాలకు ఒకసారి వాళ్ళ సంఘాలకు వెళ్ళి వాక్యం చెప్పి బలపరిచి వద్దాం. వాళ్ళ సంఘాలకు వెళ్ళి వాక్యం చెప్పి బలపరిచి వద్దాం. పగలు వాళ్ళ సంఘంలో వాళ్ళు ఏర్పాటు చేసుకుంటే రాత్రి వారి సంఘం తరఫున ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టి ఆ సంఘాన్ని పరిచయం చేసి వద్దాం. మాకు సంఘ భేదాలు లేవు, మాకు సంఘ భేదాలు లేవు. మాకు ఒకే ఒకటి, యేసు ప్రభుల వారు మాకిచ్చిన పని మేం చేయాలి. మాకిచ్చిన పని కోత కోసే పని. గమనించాలి. ఆయన అన్నాడు, కోతకు పనివారు తక్కువగా ఉన్నారు, కోత విస్తారంగా ఉంది, కోత కోసే పని వారు కావాలి. ప్రభు మాకిచ్చిన పని కోత కోసే పని. చాలామందిని దేవుడు పిలిచాడు, కోత కొయ్యటానికి పిలిచాడు. కోత కొయ్యలేదు వారు, కోతలు కోస్తూ ఉన్నారు. కోతలంటే తెలుసా? మేము ఇంద్రులు, మేము చంద్రులు, మేము దేవేంద్రులు, వీరాది వీరులు, సూరాది సూరులు, సూరప్ప పెద్ద కొడుకులు. కోతలు కోసుకుంటూ ఉన్నారు. కోత గోయరా అని ప్రభు చెప్తే కోతలు కోసుకుంటా ఉన్నారు. వీడంటాడు, నేనెవరో తెలుసా? చంద్రుణ్ణి, ఇంద్రుని, దేవేంద్రుని అంటాడు. ఇంటికి పోయి చూస్తే వీడి పక్క శనేశ్వరుడై ఉంటాడు. దయచేసి గమనించాలి. దేవుడు మమ్మల్ని పిలిచింది మా ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్, మా దైవజనుడు చాలా ఉన్నతమైన ఉద్దేశాలు కలిగిన వాడు. దయచేసి గమనించాలి. దేవుడు ఆ విధంగా దేవుడు ఆ దాసుని వాడుకుంటూ ఉన్నాడు. మా పని కోత కోసే పని, పనికిరాని ప్రతి గురుగుని కోసేయడమే, పనికిరాని ప్రతి మొక్కని నరికేయడమే. మా దైవజనులు పొద్దున మాట్లాడుతూ నొప్పించకూడదు, ఒప్పించాలి అన్నాడు. నా సిస్టమ్ ఏమిటంటే వానికి నొప్పో లేకపోతే లేదో నరకడమే, నరికేయటమే. ఉంటే ఉంటాడు, పోతే పోతాడు. వీని ద్వారా 10 మంది చెడేది ఎక్కడ? వీడు పోతే 10 మంది బాగుపడతాడు. ఎయ్యి ఏసేయి అనని. అందుకే ఆంధ్రాలో రాజశేఖర్ అంటే సేవకులంతా కూడా భయపడతారు, రారు.
ఎందుకో తెలుసా? వాళ్ళు చెప్పే మాట, ఆయన సేవకుల్ని తిడతాడు కాబట్టి జనాలు ఎక్కువ పోతారని. హెచ్చరిస్తానంతే, గద్దిస్తానంతే, బుద్ధి బుద్ధి చెప్పర్లే, గద్దిస్తానంతే. ఎందుకు చెప్తానో తెలుసా? వాని గుండా 20 మంది నాశనం అయిపోతూ ఉన్నారు. ఇన్ని నరికేస్తే వాళ్ళు బాగుపడతారు, అవునా కాదా? దాంట్లో మీరు కూడా ఉండొచ్చు, మీరు కూడా ఉండొచ్చు. ఎందుకో తెలుసా? నేను ఇంత రెబల్గా మారేదానికి కారణము, నేను కూడా సమాధులకు సున్నం కొట్టుకునేవాడినే. ఎక్కడ పిలిచినా సమాధులకు సున్నం కొట్టుకుంటా చిల్లర్లు తీసుకొని వచ్చేవాడిని. దేవుడు నన్ను 2.5 సంవత్సరం పడకలో పెట్టాడు. నా నడుములు విరగొట్టి నా కాళ్ళు పని చేయకుండా 2.5 సంవత్సరం పడకలో పెట్టి దేవుడు పాఠాలు నేర్పించినాడు. అక్కడ కొట్టినాడు నన్ను, బుద్ధి చెప్పినాడు. నడవలేను, కూర్చోలేను, పడుకోలేను, నరకం నరకం. అక్కడ బుద్ధి చెప్పి నన్ను రెండవ పర్యాయం ఈ రీతిగా తయారు చేసినాడు. అందుకే ఎవ్వరికి భయపడను, దేనికి భయపడను. వాడు ఎటువంటి వాడైనా స్టేజ్ మీదే వానికి బుద్ధి చెప్పి వస్తాను. వానికి ఇష్టం ఉంటే మారని, కష్టంగా ఉంటే నన్ను మానేయని, రెండిట్లో ఏదో ఒకటి జరగని. ఏం పోయింది, నాకేం లేదా ప్రకటించేకి సువార్త. ఓసారి ఈ ఆంధ్రాలో సేవకులందరూ ఒకటి అయిపోయి రాయలసీమ వాడు మన ప్రాంతానికి రాకూడదని మీటింగ్లన్నీ క్యాన్సిల్ చేయించినారు. పోరా పో, మా ఊరు లేదా నాకు, పోతానాడు చెప్పుకుంటానని. ఎవడా పని చేసినాడో వాడే 2 ఏళ్ళకి వచ్చి అడుక్కుంటా ఉన్నాడు, అయ్యగారు కూటాలకు డేట్లు ఇవ్వండి, నువ్వే కదా రాపేసింది అని. బుద్ధి లేదు అయ్యగారు, బుద్ధి లేదు. ఎప్పటికైనా ప్రభు వాడుకుంటారా బుద్ధి లేని పనులు. ఒక్కరోజు చాలు, ఒక్కూటంలో ఒక ప్రసంగం చేయి చాలని పదా వస్తా అని మళ్ళా మొదలుపెట్టిన. దయచేసి గమనించాలి, పౌరుషం కలిగి పని చేయండి. దేవుడు మనల్ని పిలిచింది ఎందుకంటే కోత కోసేదానికి. కొయ్యాలి, కొయ్యాలి, పనికిరానిదంతా కొయ్యాలి. హల్లెలూయా, కొయ్యాలి. అంతేగాని దానికి 2 నీళ్లు చల్లి నువ్వు చెడు మానుకో, నువ్వు చెడు ఇసిపెట్టంటే నీళ్లు చల్లితే చెట్టు పెరుగుతుందే కానీ సస్తాదా? సావదు. కింద కత్తి ఎత్తుకొని కోస్తేనే అడుగు దాకా కోసి పారేయాల. ఆ విధమైన పౌరుషముతో పని చేయాలి. ఇక్కడున్న ఒక్కొక్క బిడ్డ ఆ పౌరుషముతో పని చేయుదురుగాక. సర్వశక్తిమంతుడైన దేవుడు ఆ గుండెను మీకు ప్రసాదించునుగాక. సర్వశక్తిమంతుడైన దేవుని కొరకు ప్రాణం పోవడమో ప్రాణం ఇవ్వడమో ఏదో ఒకటి చేతుము గాక.
దేవుడిచ్చిన పని విషయంలో భార్య కంటే దేవుని పని, పిల్లల కంటే దేవుని పని, ఆరోగ్యం కంటే దేవుని పని, ఆస్తుల కంటే దేవుని పనిని అధికంగా ప్రేమించే వ్యక్తులుగా ప్రతి ఒక్కరూ మారుదురుగాక. హల్లెలూయా! ఈ తెనాలి చుట్టుపట్ల ప్రాంతాలలో ఒక అగ్ని కణములుగా మారుదురుగాక, మండుచున్న కొరువులుగా మారుదురుగాక, సాతానుని పంటను కాల్చివేయుదురుగాక. శక్తి కలిగి ఉన్నానని చెప్పుకునే సాతానుడు ఈ పట్టణాన్ని విడిచిపెట్టి పారిపోవునుగాక. హల్లెలూయా! దానికి కారకుడు నీవే అయి ఉండాలి. దానికి కారకుడు నీవే అయి ఉండాలి. నువ్వు నిలబడిన చోటు సాతాను పంట కొయ్యడమే కాదు, కాల్చివేయాలి. హల్లెలూయా! ఆ రీతిగా ప్రతి వ్యక్తి ఈ రోజు నుండి సర్వశక్తివంతుడైన దేవుని కొరకు పనిచేసే వ్యక్తులుగా కావాలి. ప్రభు అంటాడు, 70 మంది, 70 మందిని చూసి నాకంటే ముందు వెళ్ళండి, ఆ గ్రామానికి చెప్పండి నేను వస్తానని. అయితే మిమ్మల్ని ఎందుకు పంపుతున్నానో తెలుసా? కోత కోయటానికి, కోతలు కోసుకోవటానికి కాదు. వాళ్ళు కోతలు కోసే మనుషులే. వెళ్ళి తిరిగి వచ్చి ప్రభుతో అంటున్నారు, ప్రభువా, మేం ప్రార్థన చేస్తే దయ్యాలు పోయినాయి, మేం ప్రార్థన చేస్తే రోగాలు పోయినాయి. వాళ్ళు ఎంత స్టేట్మెంట్ వాళ్ళది ఒక్కొక్కరిది. ఏ ఆగరా, పక్షవాతమోడు నడిచినాడు ప్రభువా. ఏ నువ్వు ఆగరా, మూగోడు మాట్లాడినాడు ప్రభువా, నువ్వు ఆగరా, గుడ్డోడు చూసినాడు ప్రభా. ప్రభు అన్నీ విని ఓకే ఓకే ఓకే. మీరు ఆ విధంగా చెప్తుంటే ఆకాశం నుండి సాతానుడు మెరుపు వలె పడ్డం నేను చూశాను అని చెప్పి అన్నాడు. మంచిది, మీరు చాలా పని చేశారు. అయితే ఒక్కటి, మీ పేర్లు జీవగ్రంథంలో రాసుకునేటట్టు చూడండి. ఇక్కడ ఇన్ని చేసి అక్కడ పేరు లేకపోతే ప్రయోజనమేముంది? కోతలు కోసే వాళ్ళ పేర్లు అక్కడ ఉండవు, కోత కోసే వాళ్ళ పేర్లు అక్కడ ఉంటాయి. హల్లెలూయా. దయచేసి గమనించాలి, కోతలు కొయ్యని వాళ్ళ పేర్లు అక్కడ ఉండవు. నువ్వు కోత కొయ్యి, నీ పేరు అక్కడ ఉంటుంది. ఈ భూమి మీద నీకు పేరు ప్రతిష్టలు ఉండవు. ఈ భూమి మీద నిన్ను పొగిడేవాడు ఉండడు. ఈ భూమి మీద నీ గురించి చెప్పుకునేవాడు ఉండడు. అయితే ప్రభు పరలోకంలో ఆయన కలం తీసుకొని ఆయన పుస్తకంలో పేరు రాసుకుంటూ ఉంటాడు. ఫలానా కిషోర్ గారు, ఫలానా రమేష్ గారు, ఫలానా ఆదాము గారు, ఫలానా మాథ్యూస్ గారు, ఫలానా రాసుకుంటూ ఉంటాడు. హల్లెలూయా. ఎంతమంది పేర్లు యేసు ప్రభు తన పుస్తకంలో రాసుకోవాలి? ఓసారి చేయి పైకెత్తి గట్టిగా హల్లెలూయా చెప్పండి.
ఇంకోసారి చెప్పండి. సాతాను నీ యొక్క పంటని పూర్తిగా నాశనం చేయటానికి. హల్లెలూయా. సంసోను ఫిలిష్తీయుల పంటని కాల్చి నాశనం చేసినట్టు ప్రతి క్రైస్తవుడు, ప్రతి సేవకుడు శత్రువైన సాతాను పంటని నాశనం చేయాలి, కాల్చి పడవేయాలి. కాల్చాలంటే నీ దగ్గర అగ్గి ఉండాలి కదా. అగ్గి లేకుండా నువ్వు కాల్చేది ఎలాగా? కాబట్టి ప్రతి సేవకుడు మండుచున్న కొరివిలాగా మారాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. యిర్మీయా 20వ అధ్యాయం 9వ వచనం. నువ్వు ఎలాగ మండుచున్న కొరివైతావో ఆ స్థలంలో చెప్పబడింది. యిర్మీయా 20వ అధ్యాయం 9వ వచనం.
ఆయన పేరు నేను ఎత్తను,
ఆయన పేరు నేను ఎత్తను,
ఆయన నామమును బట్టి ప్రకటింపను
ఆయన నామమును బట్టి నేను ప్రకటింపను అని నేను అనుకున్నానా?
అని నేను అనుకొంటినా. అది నా హృదయములో అగ్ని వలె మండుచు
అది నా హృదయములో అగ్ని వలె మండుచు నా ఎముకలలో మూయబడి ఉన్నది అని ప్రవక్త యిర్మీయా చెప్తున్నాడు.
నా ఎముకలలోనే.
బాగా వినాలి. ఆయన పేరు నేను ఎత్తనంటినా, ఆయన నామమును నేను ప్రకటింపనంటినా, ఆయన వాక్యము నా హృదయంలో మండుతూ ఉంది, ఆ మంట నా ఎముకలలో మోయబడి ఉన్నది అని వాక్యం సెలవిస్తారు. అనగా దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా నువ్వు వింటే, ఆ వాక్యాన్ని గ్రహిస్తే, ఆ వాక్య ప్రకారంగా జీవిస్తే వాక్యం నీ హృదయాన్ని మండించడం ప్రారంభిస్తుంది. నీ హృదయాన్ని మండించడమే కాదు, నీ ఎముకల లోపలికి వెళ్ళి అది మండుతూ అక్కడ మోయబడి ఉంటుంది. నీవు మండించు కొరివిలాగా శత్రువైన సాతానుడికి కనిపిస్తావు, మనుషులకు కనిపించావు. శత్రువైన సాతానుడికి కనిపించి నువ్వు వెళ్ళిన స్థలమంతా కూడా శత్రువైన సాతాను పంటని కాల్చి బూడిద చేసే ఒక మంచి వ్యక్తిగా, ఒక మంచి అగ్ని కొరివిగా మార్చబడటానికి దేవుడు కృప దయచేస్తాడు. దేవుని వాక్యం అంత సులభమైందేమీ కాదు. నిన్ను మండిస్తాది, నిన్ను మండిస్తాది. నీ ఎముకల్లో మంట, నీ హృదయంలో మంట, అలాగ మండించి శత్రువైన సాతానుడు దరిదాపులకు రాకుండా పరిగెత్తుకుని వెళ్ళిపోయేటట్టు చేస్తాడు. అది భౌతిక సంబంధమైన అగ్ని కాదు, వాక్యమనే అగ్ని. వాక్యము అంటే యేసయ్యే, వాక్యము అంటే యేసయ్యే. యేసయ్యే నీ లోపలికి వెళ్ళి మండుతూ ఉంటాడు, నీ ఎముకల్లో మండుతాడు, నిన్ను మండిస్తూ ఉంటాడు. ఈ మంట శత్రువైన సాతానుడు భరించలేక పారిపోతాడు. తమ్ముడు, పారిపోతాడు. నిన్ను సాతానుడి దగ్గరికి ఏదో ఏమీ లేని వ్యక్తిగా పంపించాడు ఆయన. మండుచున్న కొరివిలాగా పంపి సాతానుని ఈ పట్టణము నుండి తరిమి వేయటానికి ప్రభు నిన్ను వాడుకోవాలని చూస్తున్నాడు. మీరు మండాలి, మీరు మండాలి. ప్రతి వాక్యాన్ని వినాలి, విన్న వాక్యాన్ని గ్రహించాలి, గ్రహించిన వాక్య ప్రకారంగా జీవించాలి. అప్పుడు నువ్వు మండుచున్న కొరివివైతావు. వాక్యాన్ని బోధించడమే కాదు, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని గ్రహించాలి, వాక్య ప్రకారంగా జీవించాలి. హల్లెలూయా.